Nellore జిల్లా nellore rural constituency. ఇక్కడ 2014లో వైఎస్ఆర్సీపీ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారి మీద బీజేపీ టీడీపీ కూటమి అభ్యర్థి అయిన సన్నపురెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద పోటీ చేసి 25,653 ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. ఫైనల్ గా ఇక్కడ ఈ సీట్ ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోవడం జరిగింది. ఇక 2019లో కనుక మనం ఒకసారి ఇలానే చూసుకున్నట్లయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి ఈసారి కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు జనసేన పార్టీ అభ్యర్థి అయిన చెన్నారెడ్డి మనుక్రాంత్ గారి మీద టీడీపీ పార్టీ అభ్యర్థి అయిన అబ్దుల్ ఆజిద్ షేక్ గారి మీద పోటీ చేసి ఫైనల్ గా టీడీపీ మీద 20,776 ఓట్ల మెజారిటీతో ఈసారి ఈ సీట్ ని వైఎస్ఆర్సీపీ గెలుచుకోవడం జరిగింది. ఇక ఈ 2024లో ప్రస్తుత పరిస్థితిని కనుక మనం చూసినట్లయితే 2014, 2019లో వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి గెలిచిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈసారి వైఎస్ఆర్సీపీ పార్టీని విడిచిపెట్టి టీడీపీ పార్టీలోకి కూటమి అభ్యర్థిగా అడుగుపెట్టి వైఎస్ఆర్సీపీ పార్టీని ఓడించి ఈసారి హ్యాట్రిక్ విజయాన్ని టీడీపీ పార్టీకి సొంతం చేయాలనే సంకల్పంతో కూటమి తరపు నుంచి టీడీపీ అభ్యర్థి ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. ఇక వైఎస్ఆర్సీపీ నుంచి ఈసారి ఆదాల ప్రభాకర్ గారు ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. వీరిద్దరి మధ్య జరిగే హోరాహోరీ పోరులో ఈసారి ఏ అభ్యర్థి గెలుస్తారు అంటే రెండుసార్లు వరుసగా విజయం సాధించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఈసారి కూటమి బలం కూడా మరింతగా పెరగడంతో వైఎస్ఆర్సీపీ పార్టీ నూతన అభ్యర్థితో పోటాపోటీ వాతావరణం తలపడి ఫైనల్ గా అతి స్వల్ప మెజారిటీతో అయినా ఈసారి కూడా ఈ సీట్ ని కైవసం చేసుకుని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి హ్యాట్రిక్ కొట్టబోతున్నారని ఈ రిపోర్ట్ ద్వారా తెలుస్తుంది. ఈ రిపోర్ట్ ని పక్కన పెట్టి కొన్ని ముఖ్య సర్వేలను పరిగణనలోకి తీసుకొని పరిశీలించి చూడగా ఈసారి ఇక్కడ విజయం కూటమి అభ్యర్థి అయిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిది అని తెలుస్తుంది. కానీ ఈ గెలుపు అన్నది కొత్తగా ఈసారి పోలవబోయే యువత ఓట్ల మీద కూడా ఆధారపడి ఉంటుంది. మారిన సమీకరణాలను బట్టి యువత ఎటువైపు మొగ్గు చూపితే ఆ పార్టీనే ఈ నియోజకవర్గాన్ని కూడా కైవసం చేసుకునే అవకాశం ఉంది.